చెప్పు నాయనా, ఏం సమస్య నీకు?
అయ్యా ఆరోగ్యం చాలా బాగలేదయ్యా, మీరే కాపాడండి అయ్యా, చూడండి అయ్యా. అయ్యా అయ్యా
ఏమైందిరా, ఎందుకు అంత తనకలాడుతున్నావు అసలు?
అయ్యా లివర్కి మందు కావాలయ్యా, కొద్దిగా చూడండి అయ్యా మీరు.
లివర్ చెడిపోయిందా? ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చిందా ఏమన్నా? ఎందుకు ఏమైనా ఏ మందు కదా అయినా ఏమన్నా?
నా లివర్కి మందు లేక అయ్యా పని చేయలేదయ్యా. అన్నా చూడన్నా
నేను వచ్చినా నేను వచ్చినా అయ్యా, మా వానికి లివర్కు మందు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఆ మందు కొద్దిగా కావాలయ్యా.
ఏ మందు కావాలో నాకు అర్థమే కావడం లేదు మీరు చెప్పేది. ఏం క్లియర్గా చెప్పండి, ఏమి అసలు ఏం జరిగింది చెప్పండి.
అబ్బా ఏం లేదు సార్, అంతగా అంత మాత్రం అర్థం చేసుకోలేరు. వీనికి మందు పడకపోతే లివర్ పనిచేయదు, లివర్ పని చేయకపోతే ఈడు పని చేయడు, మందు పడకపోతే లివర్ పని చేయదు, లివర్ పని చేయకపోతే ఈడు పని చేయడు. అందుకని లివర్కు మందుకు డబ్బులు అంటే.
ఇది నీకు లివర్ పని చేయకపోతే దానికి మందుకు నేను డబ్బులు ఇవ్వాలనా? ఎవరా మీకు చెప్పినది మీకు?
అయ్యా ఇది తాడిపత్రి, నీ పేరు ఊరంతా చెప్తున్నారు.
అయ్యా
ఆయన దగ్గర పోతే ఎవరికైనా కానీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని చెప్పి ఆరోగ్యం ప్రసాదిస్తామని వచ్చింది. ఇదిగా లివర్కు పని చేయడంలే, మందుకు డబ్బులు.
అరే సూదేమని వేస్తా, ఇదేందిరా మందుకు డబ్బులు నేను ఎందుకు ఇస్తాను రా? టోకెన్ డబ్బులు కట్టుకోండి ముందు.
అన్నా డబ్బులు ఇల్లంట ఏంది?
కుడుచుడు డబ్బులు ఇల్లంట. ఇప్పుడు టోకెన్ కూడా తీసుకోలే తాడిపత్రి వాళ్ళు, మా ఊరోడు మేము అడుక్కుందామని వచ్చింది లోపలికి, ఇద్దరికి మా అర్థమవుతుందా? టోకెన్కి నేను తీసుకోలే సారు, ఈయన లివర్కు మందుకు డబ్బులు ఫస్ట్. నాకు కూడా వేరే సమస్య ఉంది, నేను కూడా టోకెన్ తీసుకోలే, నాకు కూడా డబ్బులు కావాలా.
మా ఊరోళ్ళ సాయ్యా అయ్యా డబ్బులు స్వామి, నువ్వు ఏంది క్వార్టర్కి క్వార్టర్కి
డబ్బులు స్వామి, ఇదో క్వార్టర్కి స్వామి, క్వార్టర్కు హాఫ్కి ఏమొద్దులే, క్వార్టర్కి డబ్బులు
తాడిపత్రి అంతా నా పేరు చెప్తానారా? తాడిపత్రిలో మొత్తము ఎక్కడ చూసినా ఎంత అవుతారా క్వార్టర్కు?
ఎంత అవుతుందన్నా? నూట డెబ్బై రూపాయలు క్వార్టర్కు. దో దాంట్లోకి నంజు కూడా దానికి ఎంత ఏమేమి తీసుకుంటారా? ఊరగాయ తీసుకుంటావా?
ఓ సిప్స్ ఓ ఊరగాయి చాలు చాలు చాలు.
ఊరగాయ చాలా నీకు, నాకు బఠానీలు కూడా కావాలా. దో మొత్తము మూడు వందలు ఇయ్యా సరిపోతుంది.
మూడు వందలయ్యా.
దో పాపం లివర్ పని చేయడంలో చచ్చిపోతాడు, డొక్క పట్టుకొని చచ్చిపోతాడు.
అయ్యా చచ్చిపోతాను అయ్యా.
గబక్కని ఇచ్చిపోయి మందు దాపించానికి ఏదో సెటిల్ చేస్తాం. వైద్యో నారాయణ హరి అన్నారు, గబగబ డబ్బులు స్వామి పోతాము, ప్లీజ్ స్వామి.
అయ్యా అయ్యా నారాయణ నారాయణ మాదిరి డబ్బులు ఏంటి సార్?
ఈ స్వామి తాడిపత్రిలో నీ పేరంతా పొగుడుతాన్నారు.
అబ్బా అన్న సమ
రే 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 ఇస్తారా రే
దా తాడిపత్రిలో నీ పేరంతా ఈ
అయ్యా అయ్యా
సన్నా కొడకైతే
డొక్క పట్టుకో, డొక్కు డొక్కు పట్టు, డొక్కు పట్టు, అబ్బా డొక్క గట్టి పట్టుకో.
తాడిపత్రి పేరు చెప్పి చంపుతాను కదరా నాకు అసలు.
దా పారా పారా, నువ్వా నువ్వా దా.
చెప్పా తీసుకుని పో పోరా,
అయ్యా వాని సమస్య తీర్చినావు, నాకు కూడా సమస్య ఉంది స్వామి.
కూర్చో కూర్చో. ఏమి
నాకు ముగ్గురు పెళ్ళాలు ఉండారు, ఏం చేయాలో అర్థం కావడంలే.
ఏంటిరా ముగ్గురు పిల్లలా నీకు? ఊరిని ఏ మేము ఒకదాంతో చస్తా అంటే నువ్వేమిరా? సరే ఏమి ఏమి నీ బాధ ఏం చెప్పు నాకు.
ఆ ముగ్గురు ఉండలే, ఒకరికొకరు కొట్లాడుకొని కొట్లాడుకొని చేస్తాంటారు, ఒకరిద్దరికి సరిపోదు, అందరూ కొట్లాడుకుంటా అంటారు, నా ముందరే కొట్లాడతారు, మధ్యలో నన్ను ఇష్టానుసారం కొడతాన్నారు. దో వాళ్ళు అట్లా కొట్లాడుకోకుండా ఏమైనా మందులు ఉంటాయి స్వామి, దయచేసి. దో నువ్వు నువ్వు పెద్ద డాక్టర్ కదా, దయచేసి ఏమైనా మందులు రాసే స్వామి.
ఒక పిల్లం కొడితేనే దిక్కు లేకుండా మందులు లేవు నాకు, నీకు ముగ్గురు పిల్లలతో నువ్వెట్లా ఎక్కుతాను అసలు? ఏమి ఏ విషయం ఏమి ఇంతకు?
వాళ్ళు ముగ్గురునయ్యా, ఏంది ఒక చీర తీసుకొని పోయినా ముగ్గురు కలిసి కొట్లాడతారు, ఒక రైకు తీసుకొని పోయినా ముగ్గురు కలిసి కొట్లాడతారు, ఇంట్లోకి ఏదైనా తీసుకొని పోతే ముగ్గురు కలిపి జుట్లు జుట్లు పట్టుకొని నున్న కొట్లాడుకుంటారా, నన్ను కూడా జుట్టు పట్టుకొని నున్న వంగబెట్టి కొడతారు. ఏం చేయాలో అర్థం కాలేదే, దయచేసి ఏమన్నా చేయ అసలు.
అరే దరిద్రుడా, కొట్టించుకొని సాగకపోతే ఎందుకు నా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు అసలు? అవసరమా నీకు అసలు? ఎందుకు చేసుకున్నావు ఇంతకు మూడు పెళ్ళిళ్ళు?
ఆ ఏం లేదు స్వామి, ఫస్ట్ పెళ్లి చేసుకుంటున్నా నేను నా పెళ్ళాం తిరునాళ్ళు పోయింటిమే. తిరునాళ్ళలో నదిలో పోయి మునిగినాము, మునుగుతా నా పెళ్ళాం కొట్టకపోయింది. ఇంక కొట్టకపోతే ఇంక తట్టుకోలేక నేను రెండో పెళ్లి చేసుకుంటే, ఇంక రెండో పెళ్లి చేసుకున్నాక ఆమె చెల్లెలు కూడా ఉండే, నన్ను చేసుకుని నన్ను చేసుకుంటే ఇంక ఆమె ఈమెకు తెలియకుండా చేసుకుంటున్నా. దాంతో వాళ్ళిద్దరూ కొట్లాడుకోవడం మొదలుపెట్టినారు. అప్పుడు ఆ తిరునాళ్ళలో తప్పిపోయింది చూడు, ఆ మూడు ఆమె తిరిగి వచ్చిందయ్యా. ఎక్కడ తెచ్చేది ముగ్గురితో నా ప్రాణం తల ప్రాణం తోక్కొచ్చిందయ్యా, తట్టుకోలేకపోతున్నా. ముగ్గురు జుట్టు పట్టుకొని వంగబెట్టి వంగబెట్టి కొట్లాడుకుంటారు, కొట్టుకుంటారు, కొడతారు, ఏదేందో చేస్తున్నారులే.
చాలా మంచివాడు నువ్వు అసలు. ఇంతకు ముగ్గురు కొట్లాడతా కొట్లాడకుండా ఏం చేస్తావంటే ముగ్గురికి గుళ్ళు కొట్టించేసి తర్వాత నువ్వు కూడా గుళ్ళు కొట్టించుకో. తర్వాత ఎట్ట పట్టుకుంటారు ఎట్ట కూడా కొట్లాడతారు, హ్యాపీగా ఉండదు. ముందు గుళ్ళు కొట్టించేసి ఏరా
అబ్బా ఏందయ్యా ఇంత తెలివి ఉంది నీకు? గుండ్లు కొట్టించుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటే ఎప్పుడో గుండ్లు కొట్టించింటా. మా దో అర్జెంటు తిరుపతి పిలిచిపోయి అందరం గుండ్లు కొట్టించుకుంటామయ్యా. దో ఎవరైనా కానీ మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటే అందరూ గుండ్లు కొట్టించుకోండి, సమస్య పరిష్కారం అయిపోతుంది. మా ఏ చెప్తున్నాడు. వస్తామయ్యా. దో నాకు కూడా క్వార్టర్కి డబ్బులు ఇవా, నాకు కూడా క్వార్టర్కి డబ్బులు ఇవా.
వెరీ గుడ్ రా పరా ఏరా ఏ బాబాయ్ బాబాయ్ పా దొంగ నా కొడుకు ఏందో పోతానంటాడు.
దో మూడు పెళ్ళిళ్ళు నేనయ్యా, నువ్వు ఈయనే ఇవ్వు డబ్బులు ఇయ్యా, నూరు ఐదు వందలు ఇయ్యా. దో రెండు దో పెళ్ళానికి పెళ్ళానికి ఒక క్వార్టరు.
పోరా. అరే తాడిపత్రులకు దాన గృహం చాలా ఉంది రా, పోరా పోరా.
వస్తా వస్తాయా వస్తా.
ఈడెక్కడ మొగుడు బా నాకు అర్థం కదా. మరి మొగుడు బాధ లేదు, మూడు పెళ్ళి చేసుకొని ఎంత ప్రశాంతంగా ఉన్నాడు వాడు. అరే
అయ్యా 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 దో ముగ్గురము గుండు కొట్టించుకోవాలా, అందరం తిరుపతి పోతాము, ఒక రెండు వేలు డబ్బులు ఇయ్యా, నీ పేరు మీద గుండు కొట్టించుకొని దా పుట్టే పిల్లలందరికీ నీ పేరు పెట్టుకున్నావు, ఒక రెండు వేలు డబ్బులు ఇయ్యా ప్లీజ్ అయ్యా.
ఎవరు చెప్పినారా మీకు ఎంత ఇట్లా నన్ను ఇది
ఇయ్యా నువ్వు భలే ఉన్నా కానీ మూడు డబ్బులు ఇయ్యా, నువ్వు రెండు వేలు ఇయ్యా ఇయ్యా.
రే వెయ్యి తీసుకొని పో. ఏమే చాలే చాలు పో చాలు పోరా.
దా వేసావు దా తిరిగి వచ్చేదానికే మళ్ళీ ఇద్దరు నా విడిచిపెట్టరాలు, వాళ్ళు ఒప్పుకొని ఒప్పుకోరు.
ఇంత పట్టు రెండు వేలు పట్టు పో.
వస్తావయ్యా. దా
రే స్వామిని బా ముగ్గురా ఏమే పో పో.
గుండు గుండు. చూసారా ఫ్యాన్స్ అంతా వచ్చేసేయండి ఫంక్షన్కి. మే ఐదో తారీఖు లలిత కళా పరిషత్తు. నువ్వు కూడా చెప్పు నాన్న. May fifth world laughing day, ఖచ్చితంగా రండి
May fifth world laughing day. ఖచ్చితంగా రండి.
లలిత కళా పరిషత్తు
లలిత కళా పరిషత్తు వచ్చి డాన్స్ చేయండి, ఎంజాయ్ చేయండి, నవ్వండి, నవ్వించండి.
వచ్చి డ్యాన్స్లు వేయండి, ఎంజాయ్ చేయండి, నవ్వండి, నవ్వించండి. ఈ పాప చెప్పింది కాబట్టి వచ్చేసి.